కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనే మాటకి నిదర్శనం డాక్టర్ వెంకటేశ్వర్లు. అట్టడుగు స్థానం ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఇటీవలనే Ph,d పట్టా పొందిన తెలకపల్లి మండల కేంద్రంలోని సిఎల్ఆర్ బిఎడ్ కళాశాలలో అధ్యాపకులుగా పనిచేస్తున్న కోట్ల వెంకటేశ్వర్ల కృషిని అందరూ అభినందించవలసిందే. మరిన్ని విషయాలు అతని మాటల్లో తెలుసుకుందాం.
తెలకపల్లి మండల కేంద్రంలోని సిఎల్ఆర్ విద్యా సంస్థల్లో గత పన్నెండు సంవత్సరాలుగా అధ్యాపకులు పనిచేస్తున్న వెంకటేశ్వర సార్ గారికి ఇటీవలే డాక్టరేట్ పట్టా వచ్చింది. అసలు ఆ డాక్టరేట్ పట్టాకి ఎంత కష్టపడ్డారు? ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ఎమోషనల్ అనేది ఉంటుంది. అది సార్ జీవితంలో ఎలా నెరవేరింది అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సార్. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, డాక్టరేట్ పట్టా వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది ఇప్పటికి?
చాలా సంతోషదాయకంగా అనిపిస్తుంది. ఎంతో చాలా రోజుల నుంచి చేసినటువంటి కృషి ఫలించినట్లుగా భావిస్తున్నాను నేను.
సార్, ఇప్పుడు పన్నెండు సంవత్సరాలుగా మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు కదా, ఇప్పుడు ఈ నెక్స్ట్ జనరేషన్కి మీరు ఎలాంటి హోప్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఎంతో కష్టపడాల్సినటువంటి అవసరం అనేటటువంటి ఉంది. కష్టే ఫలి అన్నట్లుగా ఎంత కష్టపడితే విద్యార్థులకు అంత బ్రాడ్ ఫ్యూచర్ అనేటటువంటి ఉంటుంది. కాబట్టి నా ఉద్దేశానుసారంగా విద్యార్థులు చాలా స్వయం కృషి అనేటటువంటి చేయాల్సినటువంటి ఆవశ్యకత అనేటటువంటి ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ వ్యవస్థలో ఎడ్యుకేషన్ సిస్టంలో ఢీకొనాలంటే తప్పని పరిస్థితి అనేటటువంటిది నాకు అనిపిస్తూ ఉంది.
సార్, ఇది ఇప్పుడు డాక్టరేట్ అనేది మీ గోలా సార్?
ఎస్, నా యొక్క చిరకాల వాంఛ. ఎక్కనో నేను అట్టడుగు స్థాయి నుంచి వ్యవసాయ కుటుంబం నుంచి జన్మించి మా తల్లిదండ్రుల యొక్క వాళ్ళ యొక్క ఆశీర్వాదానుసారంగా ముందుకు వెళ్తూ ఈ యొక్క చిరకాల వాంఛ నెరవేర్చుకున్నందుకు నాకెంతో చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. దీనికి తోడు మా యొక్క వైఫ్ అనేటటువంటి వాళ్ళు చాలా నాకు హెల్ప్ అనేటటువంటి చేసినారు. అది దానికి నా కుటుంబానికి నేను రుణపడి ఉన్నానని ఆశిస్తున్నాను.
సార్, ఇప్పుడు ఈ పన్నెండు సంవత్సరాలుగా మీరు అధ్యాపకులు పనిచేస్తున్నారు కదా, మీ స్టూడెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు సార్ మీకు డాక్టరేట్ వచ్చినందుకు?
మా స్టూడెంట్స్ అనేటటువంటి వాళ్ళు చాలా చాలా ఫీల్ అనేటటువంటి కావడం జరిగింది. రెండోది, సార్ మీరు ఈ ఏజ్లో డాక్టరేట్ అనేటటువంటి సాధించడము అనేటటువంటిది చాలా మాకు సంతోషదాయకంగా భావిస్తున్నాము. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇక ముందుకు అనేటటువంటి మేము వెళ్ళాల్సినటువంటి బాధ్యత అనేటటువంటిది ఎంతైనా ఉందని వాళ్ళు గ్రహించి నాతో డిస్కషన్ అనేటటువంటి చేయడం అనేటటువంటిది జరిగింది.
సార్, మీ అధ్యాప మీరు అధ్యాపకులు పనిచేస్తున్న మీ మీ కార్ మీ ఏమంటారు మీ మేనేజ్మెంట్ ఉంది కదా సార్, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ
మేనేజ్మెంట్ కూడా చాలా సంతోషదాయకంగా ఫీల్ అనేటటువంటి కావడం జరిగింది. వాళ్ళ యొక్క ఇన్స్టిట్యూషన్స్లో ఈ సొసై సిఎల్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ కింద నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను యాజ్ ఏ లెక్చరర్గా కొన్ని సంవత్సరాలు ప్రిన్సిపాల్గా వర్క్ అనేటటువంటి చేసినాను. వాళ్ళకు కూడా చాలా సంతోషం అనేటటువంటి అనిపించింది అనేటటువంటిది నాకు వాళ్ళ యొక్క విషయాంశాలను గ్రహిస్తే తెలుస్తూ ఉంది.
సార్, చివరిగా సిఎల్ఆర్ విద్యా సంస్థలో చదువుకుంటున్న స్టూడెంట్స్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
అదే చాలా కష్టపడాలి ఎడ్యుకేషన్లో. ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థలో చాలా కాంపిటేటివ్ స్పిరిట్ అనేటటువంటి ఉంది. స్వీయ అభ్యసన అనేటటువంటి చేసుకోవాలి, సొంతంగా అభ్యసించాలి. ఈనాడు ఉన్నటువంటి టెక్నాలజీని అనేటటువంటి ఢీకొనాలంటే ఆ విధంగా చేస్తేనే ప్రస్తుతం మనం నిలదొక్కుకోగలుగుతాము అనేటటువంటిది నేను విద్యార్థులకు ఇస్తున్నటువంటి సూచనలు.
చూశారు కదా, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. కష్టే ఫలి. కష్టపడి చదువుకుంటే జీవితంలో అనుకున్న ఆశయం ఎలాగైనా సరే మనం సాధించవచ్చని వెంకటేశ్వర సార్ గారు అంటున్నారు. అలాగే ప్రతి ఒక్క విద్యార్థి కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని సార్ కోరుకుంటున్నారు.